హరి ఓం నమ శివాయ్, ఓం నమ శివాయ్. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీ గురు విద్యానంద్ సాగర్ మహారాజనే నమో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, మనం అంటే Ratnasri Hindu Seva Samaj ఎప్పుడు కూడా విధానపరంగా చేయాలి, విధులు శాస్త్రబద్ధంగానే ఉండాలి అని చెప్తూనే ఉంటుంది. ఎందుకనగా ఒక వ్యక్తి బిఏ చదువుకున్నాడని సర్టిఫికేట్ చూపిస్తున్నాడు, ఇంకో వ్యక్తి కూడా నేను బిఏ చదువుకున్నానని చూపిస్తున్నాడు. ఇద్దరు గ్రాడ్యుయేషన్ స్టూడెంట్స్. కానీ ఒక వ్యక్తి ఎక్కడ గానీ గవర్నమెంట్ గానీ అన్ గవర్నమెంట్ గానీ ఎక్కడైనా సరే ఉద్యోగం చేయగలడు. ఒక వ్యక్తి నాన్ గవర్నమెంట్ లో తప్ప గవర్నమెంట్ లో ఉద్యోగం చేయలేడు. అక్కడ ఉండే వ్యత్యాసం ఏమిటి అంటే అతను డిస్టెన్స్ లో డిగ్రీ చేశాడు, ఇతను రెగ్యులర్ గా డిగ్రీ చేశాడు. రెగ్యులర్ గా డిగ్రీ చేసే వాళ్ళకి 7th class public examination, matriculation second year certificates ఉంటాయి. కాబట్టి డిగ్రీ సర్టిఫికేట్ కు ఒక విలువ ఉంటుంది. ప్రత్యక్షంగా డిస్టెన్స్ లో డిగ్రీ చేసిన వ్యక్తికి ఇవేవి ఉండవు. దాని వలన కేవలం డిగ్రీ చేశాడు, గ్రాడ్యుయేషన్ స్టూడెంట్ అంతే తప్ప ఇతరత్ర సదుపాయములు పొందలేడు. ఆ సర్టిఫికేట్ దేనికంటే మా కుర్రోడు బిఏ చేశాడు అంటే కట్నం కొంచెం ఎక్కువ వస్తుంది, అలా ఉంటాయి. ప్రత్యక్షంగా మంత్రజపములు చేయడం కూడా ఇలాగనే ఉంటుంది. డిస్టెన్స్ కోర్సులో డిగ్రీ చేసినట్టు ఉంటుంది. కాబట్టి మనం భౌతికంగా విద్యా విధానం ఎలా ఉంటుందో ఆధ్యాత్మిక విద్యా విధానం కూడా అలాగే ఉంటుంది. కాబట్టి రత్నశ్రీ ఎప్పుడు కూడా విధిపూర్వకంగా విధానపూర్వకంగా చేయండి అని చెప్తుంది. అయితే అవసరార్థం చేసే ప్రక్రియలు వేరు. మనం ముందే చెప్పాం కదా, regular patient and emergency patient. ఈ ఎమర్జెన్సీ ఉండే వాళ్ళు ఏదైనా సరే ప్రత్యక్షంగా చేసుకోవచ్చు, కొంచెం కష్టమైనా సరే ప్రత్యక్షంగా చేసుకోవచ్చు. కానీ విధులు చేసి తప్పనిసరి ఫలితం పొందాలనుకునే వాళ్ళు రెగ్యులర్ స్టూడెంట్ లాగే చేయాలి. దివ్యాత్మ స్వరూపులారా, దానికి హిందూ సనాతన ధర్మం అర్హతలు కొన్ని సూచిస్తుంది. ఏమిటి ఆ అర్హతలు? ఇప్పుడు బిఏ చదవాలంటే ఒక అర్హత ఉండాలి కదా, ఎంట్రన్స్ ఇవ్వాలి, ఎలిజిబిలిటీ సర్టిఫికేట్ తెచ్చుకోవాలి కదా. అదే విధంగా పూజాది విధులు గావించడానికైనా ఎటువంటి జపధ్యానాలు చేయడానికైనా కొన్ని ఎలిజిబిలిటీస్ సంపాదించుకోవాలి, అనగా అర్హతలు సంపాదించుకోవాలి. దానిలో తంత్రయోగమున కొరకు దత్తాత్రేయ సాధన, కర్మకాండలు లేక వ్రతాది నియమములు, జపములు, తర్పణములు, హోమములు చేసేందుకు గాయత్రి ఉపాసన లేక శక్తి ఉపాసన, శక్తేయ ఉపాసన, సాబరి తంత్ర లేక ఇతర ఏదైనా సరే నిగూఢమైన శక్తి ఉపాసనలు చేయాలంటే దశమహ విద్యలు ఎంతో కొంత చేసే ఉండాలి. దానిలో ప్రముఖమైనది ఇతర రెండు బలమైనవి, గాని అతి ప్రముఖమైనది గాయత్రి మంత్ర ఉపాసన. దీనినే సంధ్యావందనము అంటారు. గాయత్రి మంత్రము జపం చేయడమే సంధ్యావందనం. బ్రాహ్మణులు ప్రతి వాళ్ళు తొలి సంధ్య, మరు సంధ్య సంధ్యావందనం చేస్తున్నారు అంటే దానిలో ఏమో ఉండదు, గాయత్రి మంత్రాన్ని జపం చేస్తారు. అది విధిపూర్వకంగా జపం చేస్తారు. అయితే గురువు గారు జీవితాంతం గాయత్రి మంత్రం జపం చేసుకుని ఉండడమేనా? అయితే మనం ఏం చేయాలి? గాయత్రి మంత్రం ఉపాసన చేయకపోతే ఎన్నో విధులు గావించడానికి మనకు అర్హత ఉండదు. అతను బ్రాహ్మణ పుట్టుక పుట్టినప్పటికి కూడా Gayatri mantram ఉపాసన చేయకపోతే దాన ధర్మాలు తీసుకోలేడు. అయితే బ్రాహ్మణులు మూడు రకాలుగా మనం చెప్తున్నాం కదా. ఒకటి జాతి బ్రాహ్మణ, ఒకటి గుణ బ్రాహ్మణ, ఒకటి కర్మ బ్రాహ్మణ. వాళ్ళు పుట్టుకతో బ్రాహ్మణులు, వారు జాతి బ్రాహ్మణులు. వారు కర్మకాండలు చేయకపోయినా, ఇతర ఉద్యోగం ఏదైనా సరే చేస్తున్నా వాళ్ళు పూజకు అర్హులు కారు. కేవలం జాతిలో పుట్టినంత మాత్రమున వారు బ్రాహ్మణులు కారు. ఆచారములు, విధులు, కర్మకాండలు చేసే వాళ్ళే బ్రాహ్మణులు. గుణ బ్రాహ్మణ వారికి పూర్వజన్మ సుకృతం వలన లేక గురువుల యొక్క సంపర్కం వలన బ్రాహ్మణ గుణం వస్తుంది. వారికి గుణ బ్రాహ్మణ అంటారు. ధర్మంగా ఆలోచిస్తారు, నీతిగా జీవిస్తారు. ఇది గుణ బ్రాహ్మణ. ఇక మూడవది కర్మ బ్రాహ్మణ. అంటే ఏ జాతిలో పుట్టినప్పటికైనా సరే జపములు చేయడం, యజ్ఞములు చేయడం ఇటువంటి వాటికి ఇష్టపడుతూ ఉంటారు. దీనికి మనుస్మృతి 3వ అధ్యాయంలో చాలా విపులీకరంగా చెప్పబడి ఉన్నది. అతి త్వరలో మీకు అందిస్తాను, ప్రతిదీ అందిస్తాను. ప్రసంగములు పెద్దలవుతాయని మీరు బాధపడతారని నేను కొంచెం తగ్గిస్తున్నానే గాని హైందవ సనాతన ధర్మాన్ని మీ ముందు ఉంచేందుకే రత్నశ్రీ ఎప్పుడు సిద్ధంగా ఉంటుంది. హైందవ సనాతన ధర్మంలో ఉండే రహస్యాలన్నీ Ratnasri హిందూ సేవా సమాజ్ మీ ముందుకు తెస్తుంది. దీనిలో ఎటువంటి సందేహం లేదు. దానిని జాతి బ్రాహ్మణుని వంశ బ్రాహ్మణునిగా చెప్పుకోవచ్చు. కర్మ బ్రాహ్మణులను విద్యా వంశ బ్రాహ్మణులుగా చెప్పుకోవచ్చు. అయితే జాతి వంశం ఏమిటి, విద్యా వంశం ఏమిటి అతి త్వరలో మీకు అందిస్తాను. దీనిలో కూడా మీకు క్లారిటీ ఒకటి వస్తుంది. అయితే Gayatri mantram జపం చేయాలి. అయితే గురువు గారు ఎన్ని రోజులు చేయాలి, ఎలా చేయాలి? ఇతరుల యొక్క పూజలు చేయము, మా అంతట మేమే మా క్షేమం కోరి అభ్యుదయ ప్రగతి కోసం, మా జీవన ఉన్నతి కోసం ఏదో జపధ్యానాదులు చేసుకుని హైందవ సనాతన ధర్మంలో నిర్దేశించబడిన యోగములు కొన్నైనా చేసి వైదిక మార్గంలో నడుస్తామనుకున్న వాళ్ళు ఎటువంటి నియంత్రణలు పాటించకుండా కనీసం 10 సార్లు దీర్ఘముగా ఓంకారం చేసి తర్వాత ప్రత్యక్షంగా ఓ 10 సార్లు అయినా సరే గాయత్రి మంత్ర జపం చేస్తూ ఏ మంత్రములైనా ఏ యోగములైనా చేసుకోవచ్చు. దీనిలో ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ మేము తీక్షణంగా విద్యావంతులం అవుతాం, విద్యలలో మాకంటూ ఒక గుర్తింపు తెచ్చుకుంటాం, హైందవ సనాతన ధర్మంలో ఉండే శక్తులను మేము అవపోసన చేస్తాం అనుకునే వాళ్ళు విధానపూర్వకంగా చేయాలి. అప్పుడు ఎలా చేయాలి? 24 అక్షరముల గాయత్రి మంత్రమును 24 రోజులు రోజుకి 24 మాలల చొప్పున జపాన్ని పూర్తి చేసి, అంటే గణపతి ప్రార్థన, కులదైవ ప్రార్థన మరియు ఇష్టదైవ ప్రార్థన చేస్తూ ఆచమనీయం తీసుకొని విష్ణోర్ విష్ణోర్ విష్ణు అని 3 సార్లు చెప్పి తలపై నీళ్లు చల్లుకొని అపవిత్ర పవిత్రోవ అను మంత్రము చెప్తే చాలా మంచిది. లేని ఎడల గోవింద నామములు చెప్పుకొని దేహశుచి చేసుకొని తర్వాత వినియోగం చెప్పుకొని న్యాసములు చేసి, అనగా అంగన్యాసము హృదయన్యాసము చేసి మాలను తీసుకొని గురువుని ధ్యానించి గురువు ఆజ్ఞచే ఈ మంత్రము జపం చేస్తున్నాం. గురువు ఆజ్ఞ వలన లేక గురువు యొక్క కరుణా కటాక్షముల వలన మేము ఈ మంత్రం జపించేందుకు అర్హతను సంపాదించుకున్నాం అనే ఓ భావనతో మంత్ర జపం చేయాలి. ఋషిన్యాసం చేయవలసిన పని లేదు. ఇలా విధిపూర్వకంగా చేసిన తర్వాత ప్రతిరోజు మీరు స్నానం చేసిన వెంటనే ఆ తడి బట్టతోనుండండి, పొడి బట్టతోనుండండి, ఉన్న చోటనే ఆ కట్టుకున్న పంచిని కొంచెం సిలకచ్చలా దోపుకొని చేతి వేళ్లపైనే కనీసం 10 సార్లు గాయత్రి మంత్రాన్ని జపం చేస్తూ ఉంటే చాలు. మీరు ఎటువంటి యజ్ఞములు, ఎటువంటి కృతువులు ఏదైనా చేసుకోగలరు. దీనిలో ఎటువంటి సందేహం లేదు. ఇది ఎలిజిబిలిటీ సర్టిఫికెట్ లాంటిది, మీకు అర్హతను ఇస్తుంది. కాగా Gayatri mantram చాలా శక్తివంతమైన మంత్రం. నిత్యము ఏ రోజు మీరు 10 సార్లు Gayatri mantram జపం చేశారో ఆ రోజు కర్మలన్నీ అక్కడకు కడగవేయబడ్డాయి. ఇది మంత్ర స్నానంగా చెప్పుకోవచ్చు. మనం పగలంతా ఎంతో తిరుగుతాం, చెమటెక్కిపోతుంది, ఎన్నో డస్ట్స్ మన ఒంటికి పడతాయి. స్నానం చేసినంత మాత్రం అవన్నీ వదిలేస్తాయి. అదే ప్రకారంగా Gayatri mantram 10 సార్లు జపం చేసినంత మాత్రమున మన మనసుకు పట్టిన మఖిల మరియు మంత్ర స్నానం, దీనినే మంత్ర స్నానం అంటారు. దివ్యాత్మ స్వరూపులారా, అయితే ఈ Gayatri mantram యొక్క విధి విధానాలు చెప్పుకుందాం. ఎలా చేయాలి, న్యాసములు వినియోగంతో సహా చెప్పుకుందాం. దివ్యాత్మ స్వరూపులారా, ప్రసంగములు క్షుణ్ణంగా వినండి. కొంచెం కొంచెం ప్రసంగములు పెట్టండి గురువు గారు అంటారు, తర్వాత వాట్సాప్ లో ప్రశ్నలు నింపేస్తారు. అవసరం లేని వాళ్ళు మా ప్రసంగములు వినొద్దు. మేము ఇంతవరకు ఎవరికి కూడా సబ్స్క్రైబ్ చేయండి, మాకు లైక్ చేయండి, మాకు కామెంట్స్ పెట్టండి అని ఎవరికి చెప్పడం లేదు. నచ్చే వాళ్ళు చేస్తారు, నచ్చని వాళ్ళు విడిచిపెడతారు. ఎందుకనగా ఈ ప్రపంచంలో 800 కోట్ల మంది ఉన్నారు. 800 కోట్ల మందికి ఒకే దాటికి తేయడం అన్నది కరోనా వల్లే సాధ్యం తప్ప ఇతర ఎవరి వల్ల సాధ్యం కాలేదు. అర్థమైంది కదా? ఒక కరోనా వైరస్ వచ్చి అందరికీ ఒకే తాటిలోనే తేగలిసింది. శివుడు వల్ల కాలేదు, యేసు వల్ల కాలేదు, మహమ్మద్ ప్రవక్త వల్ల కాలేదు, బుద్ధ భగవానుని వల్ల కూడా కాలేదు. కాబట్టి మేము కూడా 800 కోట్ల మందిని ఒకే తాటిలో తెచ్చే ప్రయత్నం అయితే చేయడం లేదు. ఎవరు వింటారో వారు వినండి, అవసరం లేని వాళ్ళు ఈ ప్రసంగంలో వినవలసిన అవసరం లేదు. దివ్యాత్మ స్వరూపులారా, స్వచ్ఛమైన హైందవ సనాతన ధర్మాన్ని అందించేందుకు మా వంతుగా మాత్రం మేము కృషి చేస్తాం. ఎప్పుడు ఈ కృషి సాగుతూనే ఉంటుంది. ఇది ఒక ప్రవాహం. దివ్యాత్మ స్వరూపులారా, Gayatri mantram యొక్క వినియోగం. ఓం అస్య శ్రీ గాయత్రీ మహామంత్రస్య విశ్వామిత్ర ఋషి దేవి గాయత్రీ ఛందః సవితా దేవతా గాయత్రీ మహామంత్రస్య అముక కార్య సిద్ధ్యర్థే. అనగా మీరు ఏదైతే కోరుకుని ఈ జపం చేస్తున్నారో అముక అన్న దగ్గర అక్కడ పెట్టాలి. లేక మమ పుత్రిక వివాహ కార్య సిద్ధ్యర్థే ఇలా కూడా చెప్పుకోవచ్చు. మీరు ఏదైతే ఆశిస్తున్నారో దాన్ని ఆ అముక అన్న దగ్గర పెట్టేసి కార్య సిద్ధ్యర్థే జపే వినియోగ. లేకపోయినప్పుడు అస్య శ్రీ గాయత్రీ మహామంత్రస్య విశ్వామిత్ర ఋషి దేవి గాయత్రీ ఛందః సవితా దేవత గాయత్రీ మహామంత్రస్య మమ కార్య సిద్ధ్యర్థే ద్విసహస్ర జపే వినియోగ, లేకపోతే సహస్ర జపే వినియోగ అంటే జప సంఖ్య కూడా అక్కడ చెప్పి మనం జపం యొక్క వినియోగం చెప్పుకోవచ్చు. ఇలా వినియోగం చెప్పుకున్న తర్వాత అంగన్యాసము హృదయన్యాసము చేయవలసి ఉంటుంది. అంగన్యాసము హృదయన్యాసము. ఓం భుః అంగుష్టాభ్యాం నమః హృదయాయ నమః. ఓం భువః తర్జనిభ్యాం స్వాహ శిరసే స్వాహ. ఓం స్వాహ మధ్యమాభ్యాం వసట్ శిఖాయే వసట్. ఓం తత్సవితుర్వరేణ్యం అనామికాభ్యాం హుం కవచాయ హుం. ఓం భర్గో దేవస్య ధీమహి కనిష్ఠికాభ్యాం వౌసట్ నేత్రాయ వౌసట్. ఓం ధియో యో నః ప్రచోదయాత్ ఇది కర్తల కర్పుష్టాభ్యాం అస్త్రాయ ఫట్ అని చెప్పి మీరు అంగన్యాస హృదయన్యాసములు పూర్తి చేస్తారు. తర్వాత మంత్రమును జపం చేస్తారు. అయితే మంత్రము మీకు తెలుసు కదా, ఇది అందరికీ తెలిసిన మంత్రం. ఎందుకనగా Gayatri mantram తెలియకుండా ఎవ్వరు కూడా హైందవ సమాజంలో ఉండలేరు. అతి ముఖ్యమైన మంత్రములు మూడు ప్రతి వాళ్ళకి తెలిసి ఉంటాయి. ఒకటి పంచాక్షరి మహామంత్రము, శివుని యొక్క పంచాక్షరి. రెండవది అష్టాక్షరి మహామంత్రము, ఓం నమో నారాయణాయ. గాయత్రి మహామంత్రము. మంత్రములలో గాయత్రి భగవద్గీతలో చాలా విపులీకరంగా చెప్పి ఉన్నారు. మంత్రములలో గాయత్రి నేనే అని. అయితే అక్కడ రెండు అర్థములు ఉన్నాయి. ఎందుకంటే గాయత్రి అనుష్ఠు ఛందతో చేసిన మంత్రము చాలా శుద్ధమైనది కాబట్టి ఆ మంత్రం నేనే అని కూడా భగవాన్ శ్రీకృష్ణుని వారు చెప్పి ఉన్నారు. కాబట్టి గాయత్రి అనుష్ఠు ఛందతో చేయబడిన ఏ మంత్రము గాని మనం ప్రత్యక్షంగా జపం చేసుకోవచ్చు. దీనిలో ఛందస దోషం లేకపోతే చాలు, దేవత తప్పనిసరి అనుగ్రహిస్తుంది. అంత శక్తివంతమైన ఛందస గాయత్రి అనుష్ఠు ఛంద. అయితే ఈ మంత్రం ఎలా చేయబడ్డది? గాయత్రి అనుష్ఠు ఛందస అంటే ఏమిటి? 3 చరణములు, 8 అక్షరములు, మొత్తం కలిపి 24 అక్షరములు. కానీ భూర్భువస్వ గాయత్రి ఎలా చేయబడ్డది అంటే మొదటి చరణం 7 అక్షరములు, రెండవ చరణం 8 అక్షరములు, మూడవ చరణం 9 అక్షరములు, మొత్తం కలిపి మనకు 24 అక్షరములకు చేయబడ్డది. ఇది బ్రహ్మ దేవుడు కూడా జపించిన మహామంత్రం, సవితా దేవత యొక్క మహామంత్రం. దీనిని మనం చాలా విధాలుగా చెప్పుకోవచ్చు. దీని వర్ణన చెప్తే 30 నిమిషాల ప్రసంగం అవుతుంది. ఎందుకనగా గాయత్రి సావిత్రి సరస్వతి త్రిరూపేణ విద్యాది దేవతాం. గాయత్రి ఉదయం గాయత్రిగాను, మధ్యాహ్నం సావిత్రిగాను, సాయంత్రం సరస్వతిగాను గోచరమయ్యేది ఒకే దేవత సరస్వతి. గాయత్రి దేవతను ఏ పూజా విధానమైనా సరే తొలి సంధ్యలోనే చేస్తాం కాబట్టి మంత్రాధిష్టాన దేవత అనగా సర్వ మంత్ర అధిష్టాత్రి దేవతగా గాయత్రికి విద్యాది దేవతగా కూడా చెబుతాం. అందుకోసమే ఆశ్రమాలలో ఏ ఫలితం ఆశించకుండా గాయత్రి యొక్క యజ్ఞములు నిత్యము జరుగుతూనే ఉంటాయి. ఏం ఫలితం వస్తుందంటే ఎవరు చెప్పరు. కానీ విద్యను పెంపొందించుకోవడం కోసం తర్వాత ఏ జపం, ఏ మంత్రం, ఏ యోగం చేసినా అతి వేగంగా ఫలించేందుకు Gayatri mantram చాలా ఉపకరిస్తుంది. మంత్రము మనకు తెలుసు కదా, ఓం భూర్భువ స్వః తత్ సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువ స్వః తత్ సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఇక్కడ భర్గో దేవస్య అంటే వెలుగువంతమైన దేవుడవు అని చెప్పబడుతుంది. అక్కడ దేవస్య అంటే మగవాడిగా చెప్పబడుతుంది. అంటే ఇక్కడ మనం ఒక రకంగా చెప్పుకోవాలంటే ఈ మంత్రం సూర్యునికి కూడా వర్తిస్తుంది. సవిత అనగా సూర్యుడు లేక పరమాత్మ. ఇక్కడ మనం రెండు రకాలుగా చూస్తాం. ఏమిటి? పంచభూతాలతో కూడినది ప్రకృతిగాను, దానిని స్త్రీమూర్తిగాను, ఆజ్ఞను పాలించేదిగాను చూసుకుంటాం.
ఒకే ఒక్కడు ఉంటాడు, అతను సవితా దేవత, అతను సూర్యుడుగాను, అతనినే పూర్ణ పురుషుడుగాను లేక పరమాత్మగాను మనం భావిస్తాం. పురుషుడు అంటే సూర్యుడు, స్త్రీ అంటే ప్రకృతి. ఇది పంచభూతములతో మాయతో నిండి ఉంటుంది. ఈ పంచభూతములతో నిండి ఉన్న ఈ ప్రకృతి భగవానుడైన పరమాత్మ చుట్టూ తిరుగుతూ ఉంటుంది అని అర్థం కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ మంత్రం యొక్క భావం కొంచెం చెప్పుకుందాం, ఎందుకంటే అతి శ్రేష్టోత్తమైన మంత్రము కదా. ఓం హే సర్వలోక రక్షక, భూర్ తమ ప్రాణ స్వరూపం అనగా చైతన్య స్వరూపం, భువః తమ దుఃఖ హారి అంటే ఆనంద స్వరూపం, దుఃఖములను హరించు రూపం, స్వహ తమ సర్వవ్యాపక స్వరూపం అనగా సత్య స్వరూపం, తత్ మైనా సవితు సకల సుఖ ప్రసవిత అనగా జన్మదాత, ఓ సూర్యమండలంలో ఉన్న సకల సుఖ ప్రదాత అని చెప్పడం. అర్వరేణ్యం వరణీయ అనగా శ్రేష్టమైన, భర్గో శుద్ధమైన, పాపరహితమైన, జ్యోతిర్మయమైన, వెలుగువంతమైన, దేవస్య ఆ దివ్య పురుషుని, ధీమహి ధ్యానిస్తున్నాను అనగా రూపాన్ని హృదయంలో ధరిస్తున్నాను, ధియో సమస్తమైన మా యొక్క బుద్ధి శక్తులు, యో అతను, నహ మా యొక్క అంటే మమ్ము, ప్రచోదయాత్ అనగా సత్కర్మలలో మంచి మార్గములలో నడిపించుగాక. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓ సర్వలోక రక్షక, ప్రాణస్వరూప, ఓ చైతన్య స్వరూప, దుఃఖములను హరించు అంటే ఆనంద స్వరూప, సర్వ వ్యాపక సత్య స్వరూప అనగా పరమాత్మ, తత్ సత్య స్వరూపమైన సకల సుఖ ప్రసవిత అనగా జన్మదాత, సకల సుఖములకు జన్మదాత, సూర్య మండలంలో ఉన్న వరణీయ అనగా శ్రేష్టమైన శుద్ధమైన, భర్గో అనగా శుద్ధమైన, పాపరహితమైన, జ్యోతిర్మయమైన, వెలుగువంతమైన దివ్య భగవానుని అనగా దివ్య పురుషుని అనగా పూర్ణ పురుషుని, ధీమహి ధ్యానిస్తున్నాను అనగా రూపాన్ని హృదయంలో నింపుకొని ఉన్నాను, ధియో సమస్తమైన మా యొక్క బుద్ధి శక్తులను, యోనహ అతను మా యొక్క అనగా మమ్ము మంచి మార్గములో నడిపించుగాక. ఇది మన Gayatri mantram యొక్క ముఖ్య అర్థం. దివ్యాత్మ స్వరూపులారా, మంత్ర విధానమును పూర్తిగా తెలుసుకొని ఎక్కువగా చేయలేమనుకున్న వాళ్ళు కనీసం 10 సార్లైనా సరే మంత్రమును జపించుకుంటూ చేస్తే మీకు కర్మలు ఖండించబడతాయి. దాని వలన పాపము నశిస్తుంది. పాపం నశించడం వలన ప్రారబ్ధం యొక్క వాసనలు మెల్లమెల్లగా పోతాయి. అప్పుడు అకర్మ సుకర్మగా మారుతుంది. సుకర్మలు చేయవాళ్లే పరమార్థిక సోపానములను అధిరోహించగలరు. వారే దివ్య సన్నిధికి చేరుకోగలరు. కాగా శక్తులను కూడా సమపార్జన చేయగలరు. కాబట్టి ఒక దివ్యమైన శక్తిని అందుకోవాలంటే, దివ్యత్వాన్ని పెంపొందించుకోవాలంటే Gayatri mantram ఒక్కటే సరైన సులభమైన మార్గం. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి. మీకు ఎలా వీలైతే అలా చేయండి, కానీ గాయత్రి మంత్రమును చేయండి. చేసి మీరు తగు ఫలితములు పొందుతారని ఆశిస్తూ ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar.